Praise the lord. సోమవారము సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. మొదటి తెసలోనికలు నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. పరలోకపు పునఃకలయిక. మా అమ్మ సంస్మరణ గురించి వ్రాస్తున్నప్పుడు మనకు వాగ్దానం చేసిన పరలోకపు పునఃకలయికపై నేను కలిగి ఉన్న ఆశకు మరణం అనే పదం నిరీక్షణనివ్వనిదిగా నాకు అనిపిస్తుంది. కాబట్టి నేను ఇలా వ్రాసాను: ఆమె యేసయ్య చేతులలోనికి ఆహ్వానం పొందింది. అయినప్పటికీ కొన్ని రోజులుగా మా అమ్మ లేనటువంటి ప్రస్తుత కుటుంబ ఫోటోలు చూస్తున్నప్పుడు నేను బాధపడ్డాను. అయితే ఇటీవల మనం కోల్పోయిన వారిని చేర్చి కుటుంబ చిత్రాలను రూపొందించే చిత్రకారుణ్ణి నేను కనుగొన్నాను. ఆ కళాకారుడు మనకంటే ముందు లోకాన్ని వీడిన మన ప్రియమైన వారి ఫోటోలను కుటుంబ చిత్రంగా చిత్రించడానికి ఉపయోగిస్తాడు. పెయింటింగ్ బ్రష్ గీతలతో ఈ కళాకారుడు స్వర్గపు పునఃకలయిక గురించి దేవుని వాగ్దానాన్ని సూచిస్తున్నాడు. మళ్ళీ నా పక్కనే నవ్వుతున్న మా అమ్మని చూసినప్పుడు నేను కృతజ్ఞతతో కన్నీళ్లు పెట్టుకున్నాను. అపోస్తులుడైన పౌలు యేసయ్యను విశ్వసించేవారు నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించవలసిన అవసరం లేదని ధృవీకరిస్తున్నాడు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడాయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. పౌలు యేసు రెండవ రాకడను గుర్తించి విశ్వాసులందరూ యేసయ్యతో తిరిగి కలవబడతారని ప్రకటించాడు. యేసయ్యను విశ్వసించే ప్రియమైన వ్యక్తిని కోల్పోయినందుకు మనం దుఃఖిస్తున్నప్పుడు పరలోకపు పునఃకలయిక గురించి దేవుని వాగ్దానం మనకు ఓదార్పునిస్తుంది. మనం మన అమర్త్యమును చవిచూసినప్పుడు మన పునరుద్ధాన రాజుతో మన వాగ్దాన భవిష్యత్తు అనేది యేసయ్య రాకడ దినం వరకు లేదా మన పిలుపు వచ్చే వరకు శాశ్వతమైన నిరీక్షణను అందిస్తుంది. పరలోకపు పునఃకలయిక వాగ్దానం మీకు గొప్ప నిరీక్షణను ఎందుకు ఇస్తుంది? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రేమగల రక్షక, మీరు నన్ను పిలిచే దినం లేదా మీ రాకడ దినం వరకు ఇతరులతో పంచుకోవడానికి నాకు శాశ్వతమైన నిరీక్షణను ఇవ్వమని యేసు నామమును అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.